అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ మహమ్మద్ అబ్దుల్ అజీజ్ గారు రచించినటువంటి పరివర్తన. ఆ రోజు నోటీస్ బోర్డులో వచ్చే నెలలోనే అర్ధ సంవత్సరపు పరీక్షలన్న నోటీస్ చూసేసరికి నాకు భయం, ఆందోళన, ఆదుర్ద కలగటానికి గల కారణం గత క్వార్టర్లీ పరీక్షల్లో తక్కువ మార్కులు వచ్చిన నన్ను మరో పది మందిని హెడ్ మాస్టర్ గారు ఆయన ఛాంబర్లోకి పిలిచి మందలించటం. వర్తమానం వ్యర్థం చేస్తే భవిష్యత్తులో బాధపడాలని తలచి పుస్తకాలు ముందేసుకుని ఆ రాత్రి శ్రద్ధగా చదువుతున్నా. మాదా రెసిడెన్షియల్ స్కూలు, ఇక్కడ అందరూ తెలివైన వారే జాయిన్ అవుతారు. ఇక్కడ కుర్రవాళ్ళు పరీక్ష తప్పారంటే అది స్కూలు ప్రతిష్టకు సంబంధించిన విషయం కాబట్టి విధిగా ప్రోగ్రెస్ కార్డులు ఇంటికి పంపుతారు. ప్రోగ్రెస్ కార్డు ఇంటికి పంపగానే మా అమ్మ నాన్న సంతకం పెట్టి హెడ్ మాస్టర్ గారికి తిరిగి పంపుతూ నన్ను చివాట్లేస్తూ వేసిన ఉత్తరం మొన్ననే అందింది. అందుకే అర్ధ సంవత్సరం పరీక్షల్లో మంచి మార్కులు పొంది పెద్ద పండక్కి ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మా నాన్నలకు ఆ శుభవార్త చెబుదామని ఆ రాత్రి పుస్తకాలు ముందేసుకుని చదువుతున్నాను. సరిగ్గా అప్పుడే వచ్చాడు రవి. ఒరే రాజా, రారా సినిమాకి వెళ్దాం. ఈ చదువు ఎప్పుడూ ఉండేదే కదా, ఈ టైంలో వేయకపోతే చేయకపోతే మరెప్పుడు చేస్తాను చెప్పు మనం. పద, శేఖర్ గాడికి మనిద్దరికీ భోజనాలు పెట్టి ఉంచమని చెప్పానులే, పదరా తొందరగా అంటూ తొందర చేస్తుంటే నువ్వు వెళ్ళరా, ఈ పరీక్షలు అయిపోయాక తప్పకొస్తాను. మొన్న క్వార్టర్లీలో మార్కులు తక్కువ వచ్చినందుకు ఇంటి దగ్గర నుంచి చివాట్లలో వచ్చిన ఉత్తరం నువ్వు చదివావుగా అని వాడి ప్రతిపాదనని సున్నితంగా తిరస్కరించేసరికి వాడి కోపం వచ్చేసింది. ఒరేయ్ రాజా, ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యి ఏ ఉద్యోగం దొరక్క ఖాళీగా వీధుల్లో సర్వే చేసే మా అన్నయ్యని చూస్తే ఈ చదువుల విలువేమిటో అర్థమవుతోందిరా. ఈ నాలుగు గోడలు దాటితే ఎందుకు కొరగాని ప్రస్తుత విద్యా విధానంలో అమ్మా నాన్నల బలవంతం మీద చదువుతున్నాను కానీ లేకుంటేనా అంటూ ప్రస్తుత విద్యా వ్యవస్థ మీద ఆపకుండా ఒక పది నిమిషాలు లెక్చర్ ఇచ్చి ఇక వీడు రాడు అని నిశ్చయించుకుని రవి వెళ్ళిపోయాడు. వాడి కోసమే హాస్టల్ గేటు దగ్గర నిలబడ్డ శేఖర్తో. ఆ సమయంలో luck is behind the hard work, ఫలితం ఆశించక నీ పని నువ్వు చేసుకుంటూ పోతే అవార్డులు రివార్డులు అన్నీ నీ వెంటే పరిగెత్తుకుంటూ వస్తాయి. అదృష్టదేవత ఏ క్షణంలో తలుపు తడుతుందో ఎవరికి తెలుసు. ఈ వయసులో చదువును నిర్లక్ష్యం చేస్తే భవిష్యత్తులో మనమే బాధపడాలరా. అమ్మ నాన్న ఈ మాస్టర్లు అందరూ మన బాగు కోసమేగా చెప్తున్నారు అని వాడితో అందామనుకున్నాను. కానీ వాడు సినిమాకి వెళ్ళే తొందరలో ఉండడం చూసి ఊరుకున్నాను. ఆ సమయంలో నాకు పుస్తకాలు మూసేసి వాడితో సినిమాకి వెళ్దామని అనిపించింది. కానీ ఇంటి దగ్గర నుంచి చివాట్లు పెడుతూ వచ్చిన ఉత్తరం, హెడ్ మాస్టర్ చివాట్లు, ఎంతో దూరం నుంచి ఎన్నో వ్యయ ప్రయాసలకు వచ్చి ఇక్కడ రెసిడెన్షియల్ స్కూల్లో చేరటం, పేదరికం గుర్తొచ్చి ఆ ఆలోచన విరమించుకున్నాను.
అలా నేను నా కర్తవ్యం నేను నిర్వర్తిస్తూ ఉండగానే నెల రోజులు ఇట్టే గడిచిపోయాయి. అర్ధ సంవత్సరం పరీక్షలు దగ్గర పడ్డాయి. బాగా ప్రిపేర్ అయి ఉన్నానేమో. పరీక్షల్లో ప్రశ్నాపత్రం చేతికి ఇవ్వగానే తడుముకోకుండా ప్రశ్నలన్నిటికీ సమాధానాలు రాస్తూ ఉంటే వెనక నుంచి చిన్నగా ష్ ష్ రాజా అని ఎవరో పిలుస్తూ ఉండటం వినిపించి వెనక్కి తిరిగి చూశాను. ఇంకెవరు, రవే. ఆడుతూ పాడుతూ సినిమా షికార్లతో కాలం దొర్లించేసి పరీక్షల్లో పెన్ను నడక అవస్థపడి వాడి పరిస్థితిని చూసి జాలేసింది. నేను వెనక్కి తిరగగానే, ఒరే రాజు, బిట్ పేపర్ చూపించరా ఒరే అంటూ చిన్నగా రవి మాట్లాడుతున్న నిశ్శబ్దమైన ఆ పరీక్షా హాల్లో ఆ చిన్న గుసగుసలు కూడా స్పష్టంగా వినపడుతున్నాయి. నేను అహోరాత్రులు కష్టపడి శ్రమించి చదివిన వాటికి వీడికి చెప్పాలా అన్న బాధ మనసులో కలిగిన మొహమాటం స్నేహం అడ్డొచ్చి చెప్తే నాకు పోయేదేం లేదుగా, వాడికి నాలుగు మార్కులు వస్తాయని నిర్ణయించుకుని బిట్ పేపర్ బయటపెట్టి వెనక్కి తిరిగి చిన్నగా ఒక రెండు బిట్లు చెప్పేసరికి నేను వెనక్కి తిరిగి వాడికి చెప్పటం చూసిన ఇన్విజిలేటర్ సైలెన్స్ అని గట్టిగా అరిచేసరికి వాడికి చెప్పటం మాని నా పనిలో నేను నిమగ్నం అయిపోయాను. పరీక్షలు అయిపోయాయి. ఓ పదిహేను రోజులు గడిచిన తర్వాత దిద్దిన పేపర్లను క్లాస్ మాస్టారు పేరు పేరున పిలిచి పేపర్ చేతికిస్తూ మంచి మార్కులు వచ్చిన వారిని అభినందిస్తున్నారు. రవి అని ఒక్కసారిగా గద్దించినట్టు మాస్టారి కంఠం క్లాసులో మారుమోగేసరికి అప్పటి వరకు క్లాసులో బిక్కుబిక్కుమంటూ కూర్చున్న రవి భయపడుతూనే మాస్టార్ దగ్గరికి వెళ్ళాడు. మాస్టారు వాణ్ణి తల వాచేలా చివాట్లు వేసి, ఇక ముందే రోజు తక్కువ మార్కులు వస్తే మన టీసీ ఇచ్చేసి మీ స్కూల్కి పంపించేస్తాను, బుద్ధి లేదు అంత దూరం నుంచి వచ్చి వెళ్ళెళ్ళు అని కసిరేసరికి మొహం చిన్నది చేసుకుని సీట్లోకి వెళ్ళి కూర్చున్నాడు. ఆ రోజు స్కూల్ వదిలిన తర్వాత బాధపడకరా, నేటి నుంచైనా కష్టపడి చదువు అని చెబుదామనుకున్నాను. కానీ ఇప్పటికే మాస్టారి చివాట్లతో బాధపడుతున్న వాడిని మరింత బాధ పెట్టడం ఇష్టం లేక మిన్నకున్నాను. ఆ రాత్రి వాడు పుస్తకాలు ముందేసుకుని శ్రద్ధగా చదవటం చూస్తే ఆ రోజు వాడి మాటలకు స్పందించి నేను డైరీలో రాసుకున్న, నిన్నెవరైనా ఏదైనా అంటే మౌనంగా మిన్నకో, నిన్నన్నవాడు మనిషి అయితే వాడికి మనసుంటే సమాధానమై వాణ్ణి అనవసరంగా ఓ మాట ఎందుకన్నానే అని మదన పడేలా చేస్తుంది, మనీషిగా మారుస్తుంది అన్న వాక్యాలు కళ్ళ ముందు కదలాడుతూ ఉంటే తృప్తిగా నవ్వుకున్నాను. అదండి కథ. ఎంత ఎవరు చెప్పినా ఎవరు వినరండి ఇప్పుడున్న పరిస్థితుల్లో. వీలైనంత వరకు వాళ్లకు వాళ్ళకే ఆ ఆలోచన రావాలి, అయ్యో అందరూ చదువుతున్నారు నేను చదవలేకపోతున్నాను ఏంటి అని. అంతేకాని మనం రోజు కూర్చోబెట్టి చదివిస్తే అది బట్టి బట్టి చదివించడమే. గోడ పక్కన కూర్చొని ఓ చదువుతూ ఉంటాడు, చదివిన దాన్నే చదివి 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 చదువుతున్నానా లేదా అంతే.
అలా కాకుండా ఒక అర్థమయ్యే విధంగా ఆ కథ ఆ కథలాగా తీసుకోవాలి దాన్ని. బేసిక్గా అక్కడ ఉన్న జరుగుతున్న దాన్ని ఆ ఏం కనపడిని పేర అది కథలాగా తీసుకోవాలి. అప్పుడైతేనే మనకి బాగా తొందరగా అబ్బుతుంది, లేకపోతే రాదు, గుర్తుండదు. సో అలాగా దాని విష్ కథా విశేషం క్లియర్గా అర్థం చేసుకుంటే మనమైనా సొంతంగా రాయొచ్చు. అలాగ వెళ్ళగలగాలి కొంతవరకు. ఏదేమైనా ఈ కథ మంచి కథ. Thank you.